హాయ్ ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా అనుకోవచ్చు, కానీ అవి చాలా పార్ట్స్ అయిపోయాయి. సో ఇది ఒకే వీడియోలో కటింగ్ మొత్తం చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ ఏం కాదు, కటింగ్ ఒక్కటే. సో లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండేటట్టు చూసుకొని క్లోజెస్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఎడ్జెస్ని ఈక్వల్గా ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ ఖచ్చితంగా, అప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తాయి. తర్వాత బ్లౌజ్ హైట్ని మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ని హైట్ని మెజర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం గీసుకోండి. మనం స్టిచ్ చేసుకుంటాం కదా నడుం పట్టి అన్నది, అప్పుడు ఈజీగా ఉంటుంది ఖర్చు ఎక్స్ట్రా పోకుండా. సో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ టక్స్ దగ్గరికి ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర హ్యాండ్స్ వైపు నుంచి స్టార్ట్ చేయండి, షోల్డర్ వైపు నుంచి వద్దు, ఎందుకంటే మనకి షోల్డర్ కొంచెం లోతు తీస్తారు ఎవరైనా సరే. సో నాకైతే 15 ఇంచెస్ వచ్చింది. ఆ పొడవు అనేది కొంచెం లాగినట్టు పట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 15.5 తీసుకోండి. పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి కదా. సో ఇలా టూ సైడ్స్ కూడా 15.5 ఇలా మెజర్ చేసుకొని తీసుకుంటే హెచ్చు తగ్గులు క్రాసెస్ ఏం రాకుండా ఇలా వస్తుంది. సో ఇది తీసేసుకున్న తర్వాత నెక్ షోల్డర్ రెండింటికి కలిపి 5.5 తీసుకోండి. నెక్కి ఏమో 2 ఇంచెస్, 2.5 ఇంచెస్, షోల్డర్కి ఏమో 3 ఇంచెస్. అలా షోల్డర్ ఒక 3 ఇంచెస్ పెట్టుకున్నారంటే ఇటు హాఫ్ అటు హాఫ్ పోయి 2 ఇంచెస్ మిగులుతుంది. సో అలా తీసుకున్న తర్వాత నడుము లూజు కాజా పట్టీని ఇలా వదిలేసి టేపుని ఇలా రైట్ సైడ్ బ్లౌజ్ మీద నుంచి ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్ళాలి. నడుము లూజ్ ఉన్నది చూసుకోండి ఫస్ట్. 30 ఇంచెస్ వచ్చింది నాకైతే. సో 30 ఇంచెస్ ఉంటే మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట, 30, 31 అలా ఉంటే. ఇంకా దానికి తక్కువ ఉంటే అవి వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజులు, 25, 26, 28 అలా ఉంటే. పెద్ద ఇలా దాని 30 మించి ఉంటే పెద్ద సైజ్ బ్లౌజులు. సో దానికి ఫోర్త్ 30లోంచి నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచులు, 1 ఇంచు బ్యాక్ టక్స్ కోసం, అలాగే 1.5 ఇంచు ఖర్చుల కోసం. ఈ 1.5 ఇంచులు మీరు ఇక్కడ ఎంత అయితే ఖర్చు పెడుతున్నారో ఖచ్చితంగా అదే ఖర్చు మొత్తం బ్లౌజ్కి మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇటు అటు 2 సైడ్స్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ అనేది బాక్స్ లాగా ఇటు అటు డ్రా చేసేసుకోండి ఆర్మ్ రౌండ్ కోసం. ఇలా మిడిల్లో ఒక లైన్ వేసేసుకొని 1.5 ఇంచ్ బ్యాక్ ఖచ్చితంగా 1.5 ఇంచ్ అయితే తీసుకోండి. నార్మల్ చిన్న సైజ్ బ్లౌజులకి అయితే 1.25 ఇంచు సరిపోతుంది. ఇలా ఆర్మ్ రౌండ్ ఇలా 3 గీతలు కలిసేటట్టుగా ఇలా పెట్టేసుకొని క్రాస్గా గీసేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజులు అంటే మళ్ళీ చెప్తున్నాను, 30కి బిలో ఉంటే చిన్న సైజు, 30 అబోవ్ 30 ఉంటే పెద్ద సైజ్ బ్లౌజుల కిందకే వస్తాయి.
సో, ఈ నడుము లూజు, ఈ ఆర్మ్ రౌండ్ రెండు ఒకటే వస్తుంది ఎప్పటికైనా సరే. నెక్స్ట్ నడుము లూజుకి 8.5 ఉంది. 8.5కి 1.25 ఇంచు కానీ 1 ఇంచు కానీ కలిపితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. మనం ఆర్మ్ రౌండ్ 6 ఇంచెస్కి డౌన్ చేసుకుంటున్నాం కదా, అక్కడే మిగిలింది చెస్ట్ లూజ్ కూడా గీసేసుకోవాలి. 8.5 వచ్చింది టక్స్తో పాటు. సో 9.5 పెట్టాను నేను. తర్వాత 1.5 ఇంచు ఖర్చు కోసం తీసేసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 5 ఇంచెస్ ఉంది. సో 5 ఇంచెస్కి ఇంకో హాఫ్ ఇంచ్ కలిపి కింద నుంచే తీసుకోండి, పైనుంచి కాదు. 5.5 తీసేసుకోవాలి. ఈ నెక్ అన్నది మనం కింద నుంచి మెజర్ చేసాం కాబట్టి కింద నుంచే తీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ గీసేసుకొని పైన 2 ఇంచెస్ ఉంది, కింద 2.5 లేకపోతే 2, 2.25, ఇంకా బ్రాడ్ కావాలనుకుంటే 3 ఇలా తీసేసుకొని కొంచెం క్రాస్గా ఇలా గీసేసుకొని ఈ రౌండ్ షేప్ స్కేల్తో ఇలా రౌండ్ గీసుకోండి. సర్కిల్ అన్నది, సెమీ సర్కిల్ అనేది గీసుకోండి. ఇప్పుడు ఈ మనం నెక్ గీసాం కదా, ఈ నెక్ని మనం ఖర్చు దగ్గర డాట్స్ పెట్టాం కదా, అక్కడ దాకా ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఎందుకంటే టక్స్ కోసం ఇలా మిడిల్లోకి ఒక టక్స్ పెట్టుకొని బ్యాక్ టక్స్ స్టిచ్ చేసుకోవడానికని ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. ఏ సైజ్ వారికైనా 4 నుంచి 4.5 వరకు సరిపోతుంది. బ్యాక్ టక్ హైట్ అన్నది ఖర్చులతో పాటు కలిపి నేను చెప్తున్నాను. అటు ఇటు మనం ఆల్రెడీ 1 ఇంచ్ వదులుకున్నాం కదా, ఖచ్చితంగా ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ స్టక్స్ కూడా మినిమం ఇలా పెట్టుకుంటేనే భుజాలు అన్నవి జారకుండా ఉంటుంది. ఒక్కసారి మళ్ళీ చూడండి, ఇలా మిడిల్కి ఈ నెక్ సైడ్ నుంచి ఆ ఖర్చు వదిలేసి ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్కి వచ్చేసేసరికి ఇలా రావాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఖర్చు కోసం పెట్టాం కదా, ఆ ఖర్చు కోసం పెట్టిన దాని నుంచి ఒక పావించుకి ఇలా పక్కకి పైకి ఇలా పావించుకి ఇలా క్రాస్ తీసుకోవాలి. బ్లౌజ్ లేచినట్టు కాకుండా నార్మల్గా వస్తుంది ఇలా క్రాస్గా. ఈ టక్స్ కోసం మనం మార్క్ చేసిన దగ్గర నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇంకోసారి చెప్తున్నా చూడండి, షోల్డర్ వచ్చేసి 5.5, షోల్డర్ నెక్ మొత్తం కలిపేసి, అలాగే ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్, నెక్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్స్ట్ నడుం లూజ్ వచ్చేసి 7.5, ఒక 1 ఇంచ్ టక్స్ కోసం, 1.5 ఇంచ్ ఏమో ఖర్చు కోసం. అలాగే దానికే 1 ఇంచ్ నడుం లూజ్కి 1 ఇంచ్ కలిపేసి చెస్ట్ లూజ్ మెజర్ చేసుకోవాలి. అలాగే 1.5 ఇంచ్ ఖర్చు కోసం మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు యాజ్ it is మీరు ఎలా డ్రా చేసుకున్నారో అలాగే కట్ చేసుకోండి.
నెక్ అయితే అప్పుడే కట్ చేయొద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవాలి కదా, కొంచెం ఈజీ అవుతుంది. క్లాత్ అయితే మీరు ఇలా తిప్పుతూ కట్ చేసుకోవద్దు, మీరే తిరుగుతూ కట్ చేసుకోండి. కొంచెం జరిగినా అటు ఇటు అయినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నాకంటే అలవాటు అండ్ వీడియో కోసం కొంచెం కష్టపడాలి కాబట్టి నేనే తిప్పుకుంటున్నాను క్లాత్ని. సో మీరు తిరగండి, క్లాత్ని తిప్పొద్దు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చూడండి. ఇలా బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ మీద వేసేసుకొని షోల్డర్ నుంచి ఇలా చంక భాగం దాకా కొలుచుకుంటే మనకి యాస్టిస్ 7.5 అలా వస్తుంది. 7 and 8, 8.5 అలా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు కూడా ఇలాగే మొత్తం ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలి మెజర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 8.5 వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ 1.5 ఇంచ్ ఖర్చు ఉంది కాబట్టి 10 ఒక 10.25 ఉంది. ఇక్కడ మొత్తం కలిపేసి 10.25 ఉంది. సో దాని నుంచి ఒక 1 ఇంచ్ తగ్గిస్తే 9.5. ఈ మెజర్మెంట్స్తో మనం హ్యాండ్స్ తీసుకుంటే అసలు మనకి హ్యాండ్స్కి ఎక్కడ ఇంకా ఎక్కువ తక్కువలు అనేది రాదు. అతుకులు పడతాయేమో కానీ ఎక్కువ తక్కువలు మాత్రం రావు. మొత్తం హ్యాండ్ చంక భాగం లూజ్ మొత్తాన్ని తీసుకుని దాంట్లోంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకోవాలి ఎంత వచ్చినా సరే, మనం కట్ చేసిన బ్లౌజ్ పీస్లో నుంచే. ఇలా క్లాత్ని 4 ఫోల్డ్స్ చేసేసుకొని ఓపెన్స్ అటు క్లోజెస్ ఇటువైపు ఉండేటట్టు చూసుకొని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి ఇటు సైడ్ చివరి భాగాన. ఈ క్లాత్ ఇలా అడ్డంగా మనం కొలుచుకున్నప్పుడు మనం తీసుకున్నది 9.25 ఇంచులు. సో అంత కనుక సరిపోతే ఇంకా మనకి ఎక్స్ట్రా అనేది అతుకుపడదు. ఒకవేళ చాలకపోతే చాలేటట్టు సరిపెట్టుకోండి, లేకపోతే అతుకు వేసుకోండి. ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో హాఫ్ ఇంచ్ లైన్ వేసుకోండి ఖర్చు కోసం. మీరు హెమ్మింగ్ కానీ చేయాలనుకుంటే 1 ఇంచ్ తీసుకోవాలి. హెమ్మింగ్ అవసరం లేదు, నార్మల్గానే తిప్పేసుకుంటాం లేకపోతే పైపింగ్ వేసుకుంటాం అంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ హైట్ని మెజర్ చేసుకోండి. ఇలా హ్యాండ్ హైట్ని మెజర్ చేసుకొని దాన్ని ఇలా కొలుచుకోండి. కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ మనం పెట్టింది కాకుండా పైన కూడా ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. మొత్తం 8, 7, 7.5 అలా వచ్చింది నాకు. ఇలా లైన్స్ డ్రా చేసేసుకోండి నీట్గా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్, ఇలా హ్యాండ్ లూజ్ పట్టేసుకొని ఇలా ఒక డాట్ పెట్టేసుకోండి. మనం ఎంతైతే నడుం లూజ్ దగ్గర ఖర్చు పెడతామో 1.5 ఇంచ్ ఇక్కడ కూడా అంతే పెట్టాలి. అక్కడ 2 ఇంచెస్ పెడితే ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టాలి. నెక్స్ట్ పై వైపున 1.5 ఇంచ్కి ఇలా వదిలే ఒక మార్క్ చేసుకొని నెక్స్ట్ ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వరకైనా 3 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ ఇలా చంక భాగం దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
లేకపోతే మనం నడుము లూజ్ 7.5 వచ్చింది కదా, అది గుర్తుందా? అదైనా ఓకే, అదే అంతే వచ్చింది చూసారా. ఇక్కడ 1.5 ఇంచ్ మళ్ళీ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్స్ని ఇలా క్రాస్గా కలిపేసుకోవడమే. నెక్స్ట్ ఇప్పుడు 1 and 1.5 నుంచి పైన మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ డౌన్కి ఇలా క్రాస్గా కొంచెం కర్వ్ తీసుకుంటూ వెళ్ళిపోతే నీట్గా హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకోసారి చెప్తున్నా చూడండి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని హ్యాండ్ పొడవు కొలిచేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. ఇలా హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ పైన కూడా ఎక్స్ట్రా తీసేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని పై నుంచి ఇలా షేప్ తీసేసుకోవాలి కిందకి. నడుము లూజ్ ఎంత ఉంటుందో హ్యాండ్ లూజ్ కూడా అంతే వస్తుంది. అంటే పైన నేను చెప్తుంది చంక భాగం దగ్గర లూజ్ అనమాట. సో ఖచ్చితంగా ఇలా డాట్స్ టక్స్ అయితే పెట్టేసుకోండి. లూజ్ దగ్గర, ఖర్చు దగ్గర ఒక టక్స్, మిడిల్ పార్ట్లో ఒక టక్స్. ఇప్పుడు పైన మనం 1.5 ఇంచుకి ఫస్ట్ పెట్టాం కదా, అక్కడ ఇప్పుడు 1 ఇంచుకి ఇలా మార్క్ చేసేసుకొని ఈ టక్స్ పెట్టిన దగ్గర నుంచి ఆ 1 ఇంచ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేయాలి. మధ్యలో ఇలా టక్స్ పెట్టుకోండి, అది మిడిల్ అన్నట్టు గుర్తుపెట్టుకోవడానికి. అక్కడ 3/4 ఇంచ్ ఇలా లోపలికి లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఆ పాయింట్ నుంచి ఈ 3 పాయింట్స్ని ఇలా కలుపుకోవాలి. ఈ లోతు ఎందుకు తీస్తామంటే ఫ్రంట్ సైడ్ ముడతలు రాకుండా ఉండటానికి ఈ లోతు అన్నది తీస్తాము. సో ఇప్పుడు యాస్టీజ్ మీరు ఎలా డ్రా చేశారో అలా అయితే ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి నీట్గా. ఇట్లో తీసిన దానికి గుర్తుగా ఒక టక్స్ అయితే పెట్టుకోండి. 1 ఇంచ్ తీసుకోవాలి. ఈ ఖర్చు భాగం దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఒక 3/4 ఇంచు లోపలికి లోతు తీసుకోవాలి. అంతే, చాలా సింపుల్. నెక్స్ట్ బ్లౌజ్ని ఇలా వేసేసుకొని ఓపెన్స్ మన వైపు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్, క్రాస్గా పెట్టేసుకుంటే క్రాస్ కటింగ్ అనమాట. సో మీ బ్లౌజ్ ఎలా అన్నదాన్ని బట్టి, మీకు ఎటు సైడ్ అయితే సరిపోతుంది అన్నదాన్ని బట్టి పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇప్పుడు యాస్టీజ్ ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసేసుకుంటూ వెళ్ళిపోండి. మనం నడుము దగ్గర ఇలా కొంచెం క్రాస్గా తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, ఇక్కడైతే మాత్రం స్ట్రైట్గానే తీసేసుకోండి, లేకపోతే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు మొత్తం అయ్యాకైనా అది క్రాస్ అనేది కట్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఫస్టే కాకపోయినా సరే. ఇలా మొత్తం యాస్టీజ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ అలాగే డ్రా చేసేసుకోవాలి.
షోల్డర్స్ దగ్గర అలాగే ఖర్చు దగ్గర ఇలా కొంచెం ఒక డాట్ అన్నది వేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మనం దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అన్నది డ్రా చేసుకోవాలి కనుక. ఇప్పుడు ఫ్రంట్ ఫస్ట్లో తీసేసుకుందాము. 6 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఇలా లైన్ అయితే బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. వెనకైతే 1.5 తీసుకున్నాము, ఫ్రంట్ అయితే 1.25 అంటే 1.25 ఇంచు సరిపోతుంది అనమాట. ఫ్రంట్ లోతు ఇలా తీసేసుకోవాలి. 3 డాట్స్ మళ్ళీ కలిపేటట్టు ఇలా డ్రా చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ లోతు అయితే అయిపోయింది. ఇలా ఖర్చు కోసం 1.5 ఇంచ్ మనం డ్రా చేసుకున్నాంగా, దాన్ని ఇలా మళ్ళీ ఒక లైన్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కింది సైడ్ నడుము భాగం నుంచి ఒక 2 ఇంచెస్ పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఏ సైజ్ వారికైనా సరే 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవడం వల్ల షేప్ బెల్ట్ బాగా సరిపోతుందనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం అనేసి నెక్ ఎలా మెజర్ చేయాలో ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉక్స్ పట్టి సైడ్ ఇలా వేసేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని షోల్డర్ నుంచి ఇలా ఆ లైన్ దగ్గర ఇలా కొలుచుకుంటూ పోతే ఆ నెక్ అన్నది అర్థమైపోతుంది మనకి. ఒక హాఫ్ ఇంచ్ దాని మీద ఎక్స్ట్రా తీసుకుంటే చాలు, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఉక్స్ కోసం అని ఉక్స్ పట్టి దగ్గర ఒక 1 ఇంచ్ పైకి షేప్ కోసం డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా 1 ఇంచ్ డ్రా చేసుకోవాలి. సో రెండు సైడ్స్ 1 ఇంచ్ డ్రా చేసేసుకొని ఇలా ఇక్కడ వచ్చేసి 2.5 నుంచి 3 ఇంచుల లోపు ఇటు ఫస్ట్ లోపలికి తీసేసుకొని తర్వాత ఆ డాట్ వెడల్పు, మెయిన్ డాట్ వెడల్పు 2.5, 2.75 లేకపోతే 3 ఇంచులు, ఇలా సైజెస్ని బట్టి పెంచుకుంటూ పోవాలి. నేను ఇక్కడైతే 2.75 పెట్టాను. నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి తీసుకోవాలి. ఇలా షేప్ అన్నది ఇలా అన్ని డాట్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుంటాం కదా మనం, దానికోసం అనేసి. ఒకసారి మళ్ళీ చూడండి, ఈ షేప్ డాట్ అన్నది ఇక్కడ నుంచి 2.5 3 ఇంచెస్ వెడల్పుతో తీసుకోవాలి. నెక్స్ట్ డాట్ వెడల్పును షేప్ సైజ్ని బట్టి కప్ సైజ్ని బట్టి 2.5, 3, 2.75 ఇలా తీసేసుకోవాలి. నెక్స్ట్ అటు సైడ్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నెక్ అయితే నేను ఇప్పుడు 6.5 నుంచి 7 అలా పెట్టుకుంటున్నాను. మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే ఇదిగోండి ఇదే బ్లౌజ్ని ఇలా పెట్టేసి నెక్ అన్నది ఒకసారి చెక్ చేసుకోండి ఎక్కడ దాకా వచ్చింది అన్నది. మనం మీరు చెక్ చేసుకున్న దానికంటే 1.25 ఇంచ్ ఎక్స్ట్రా అయితే ఉండాలి. ఎందుకంటే పైన మనం ఖర్చు పోతుంది, కింద ఖర్చు పోతుంది, నెక్స్ట్ మధ్యలో డాట్ వస్తుంది.
సో ఇలా చేసేసుకొని డాట్ అన్నది వేసేసుకోండి. లేకపోతే మీరు ఇలాగే పెట్టుకొని ఒకసారి డ్రా అయినా చేసేసుకోవచ్చు నెక్ని. దాని మీద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకున్నా చాలు. ఫ్రంట్ నెక్ డ్రా చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త, మళ్ళీ డీప్ అయితే మళ్ళీ కష్టమైపోతుంది. కట్ చేస్తే మళ్ళీ స్టిచ్ చేయడం కష్టం క్లాత్ని. సో పైన 2 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి కింద 2.5 అలా తీసేసుకొని కొంచెం క్రాస్గా తీసేసుకొని రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్, స్టార్ నెక్ అయితే స్టార్ నెక్, ఏమి ఇష్టం వచ్చిన నెక్స్ అయితే ఇలా డ్రా చేసేసుకోవచ్చు ఈజీగా. ఒకసారి ఇలా మెజర్ చేసుకుంటే మీకు కరెక్ట్గా రావాలి. అప్పుడు మీకు నెక్ అన్నది కరెక్ట్గా సరిపోయినట్టు. షోల్డర్ దగ్గర నుంచి ఎప్పటికైనా కొలుచుకోండి ఇలా కొలుచుకునేటప్పుడు. నెక్స్ట్ నాకు ఇక్కడ నాలుగో డాట్ ఉంది. నాలుగో డాట్ కోసం అని చెప్పేసి నేను ఇటు సైడ్ కోసం ఒక హాఫ్ ఇంచే డ్రా చేశాను. లేకపోతే 1 ఇంచ్ డ్రా చేసేదాన్ని. ఇటు సైడ్ నడుము ఖర్చు సైడ్ నేను అంటుంది. సో నాలుగో డాట్ ఉంటే ఏం లేదు, బ్లౌజ్ అంతా ఒకటే, కాకపోతే ఇటు సైడ్ 1 ఇంచుకి బదులు హాఫ్ ఇంచ్ పైకి అనుకుంటాము అంతే, ఈ మనం ఖర్చు పెట్టుకున్న సైడు. ఇప్పుడు యాస్టీజ్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి, మీరు ఎలా డ్రా చేసుకున్నారో అలాగా. క్లాత్ని అయితే మీరు ఇలా తిప్పొద్దు, నాకైతే కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోగలను. క్లాత్ని ఇలా తిప్పేటప్పుడు మాత్రం జాగ్రత్త, మీరే కొంచెం చుట్టూ తిరుగుతూ కట్ చేసుకోండి. నేను ఇది మరీ మరీ చెప్తున్నాను. డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్న దగ్గర ఒక చిన్న టక్స్ ఖచ్చితంగా ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఒక కట్ అనేది పెట్టుకోండి. నా ఇక్కడ షేప్ బెల్ట్స్ కోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి నేను ఇలా 2 2 లేయర్స్ అంటే 4 లేయర్స్ కింద ఇంక ఇదే కట్ చేసేసుకుంటున్నాను, ఎక్స్ట్రా క్లాత్ పెట్టాల్సిన అవసరం లేకుండా. సో నడుము లూజ్, బ్యాక్ నెక్ నడుము లూజ్ ఎంత ఉందో యాస్టీజ్ అంత తీసేసుకొని దాని నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకుంటే చాలు. ఎందుకంటే 1 ఇంచ్ మనం బ్యాక్ టక్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అందుకు. నెక్స్ట్ ఒక సైడ్ హైట్ 3.5, ఇంకో సైడ్ 3 ఇంచులు. 3.5 పెట్టిన సైడ్ నుంచి ఒక 4 ఇంచులకి ఇలా మార్క్ చేసేసుకొని 2.75 కానీ 2.5 కానీ తీసేసుకొని ఈ 3 డాట్స్ని ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. ఆ 3.5 డాట్ పెట్టిన సైడ్ ఒక చిన్న డాట్ పెట్టుకొని ఇలా కిందకి ఇలా పావించు కొంచెం ఇటు లోతు తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పావించు లోతు తీసుకొని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే యాజ్ it is ఎలా ఉందో అలాగా. నెక్స్ట్ ఈ 3.5 ఇంచులు ఉన్న హైట్ సైడ్ ఒక చిన్న టక్స్ పెట్టుకోండి, అది ఉక్స్ పట్టి సైడ్ మాత్రమే రావాలన్న దానికోసం గుర్తుగా. నెక్స్ట్ నేను ఎలా ఇదైతే బాగా జారే క్లాత్, దీన్ని అయితే నేను ఇలా ఫెవిక్విక్ నార్మల్ మనం స్టోన్ గమ్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ గమ్, ఆ గమ్ను ఇలా ఫస్ట్ శారీ ఇలా వేసేసుకొని శారీ క్లాత్ బ్లౌజ్ క్లాత్ ఇలా ఫస్ట్ గమ్తో ఇలా జాయిన్ చేసేసుకుంటానన్నమాట. ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈజీ అవుతుంది మనకు. ఈ లైనింగ్ బ్లౌజ్లు అంటే ఫస్ట్ మనం స్టిచ్ చేయాలి కదా, ఆ బాధ లేకుండా ఉంటుంది. ఐరన్ని లో హీట్లో పెట్టి ఇలా హీట్ చేసుకుంటే ఆ గమ్ అన్నది ఈజీగా అతుకుతుంది. బాగా ఐరన్ కూడా అయిపోతుంది. లేకపోతే మీరు ఇలాగే గమ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసినా అదే అతుక్కుని పోతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, హీట్ అయితే మాత్రం లోలోనే ఉండాలి ఖచ్చితంగా. ఇలా ఫ్యాబ్రిక్ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవద్దు. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మరికి ఇలా జాయింట్ చేసుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు జాయింట్ చేసుకోండి. ఒకటి ఇటు ఒకటి అటు వస్తే మళ్ళీ తీసి మళ్ళీ జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోదు. అండ్ క్లాత్ని రాంగ్ సైడ్ మాత్రమే ఈ లైనింగ్ జాయింట్ చేయాలి. రైట్ సైడ్ మీద కూడా జాయింట్ చేయకూడదు. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా చూసుకుంటూ జాగ్రత్తగా జాయింట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి. తర్వాత మీరు అన్నీ సెట్ అయ్యాక మళ్ళీ చూసుకొని కట్ చేసుకుందరు బిగినర్స్కి అయితే మాత్రం. ఈ హ్యాండ్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఏం నార్మల్గానే. వీడియో నచ్చితే లైక్ చేయండి.